ఏమండి?
అయ్యో భగవంతుడా, ఎవరో నా మాట వినరు. ఇంతవరకు నోటితోనే పోట్లాడుకునేవాళ్ళు ఇప్పుడు చేతులతో కలపడేంత వరకు వచ్చారు. ఇది ఎక్కడికి వెళ్తుందో ఏమో. ఎవరికి ఏం జరగలేదు కదా?
ఏం పర్లేదమ్మా, ఎవరికి దెబ్బలు తగలేదు.
అమ్మయ్యా, ఉండు, చిన్న ఇంటికి వెళ్ళొస్తాను.
వదినా, అన్నయ్యల మధ్య ఈ గొడవలు ఇంకెప్పటికీ తీరవా?
రాజా, రాజా, ఒరే ఒరే, ఏమిట్రా ఇది? వదినా, వదినా, ఎవరికేం జరగలేదు కదా?
ఏం జరగలేదు వదినా, నువ్వు గాబరా పడకు.
అయితే రాజా ఎక్కడా?
అత్తయ్య.
రాజా, రాజా,
నువ్వేం కంగారు పడకత్తయ్యా. వాళ్ళెంత కవ్వించినా నా చేతులతో ఎవరిని ఏం చేయనని నీకు మాటిస్తున్నాను.
కొంచెం మంచినీళ్ళు వదినా. బాబు.
ఏం పర్వాలేదు అత్తయ్య.
ఎందుకు ఇలా జరిగింది? చాలా ఆశ్చర్యంగా ఉంది.
షుగర్ పెరిగిపోయిందా? ఒరే చెప్తే అన్నావా? ఎంత తాత మీద ప్రేమ అయితే మాత్రం 10 కిలోల జాంగ్రీ పెట్టేస్తారా? మరో 10 గంటల్లో నిచ్చినెక్కేస్తారా?
100 సంవత్సరాల దాకా ఎక్కడు. విషానికి విషమే మెరుగుడని మీరు పెట్టిన జాంగ్రీ దెబ్బకి ఆయన షుగర్ పూర్తిగా తగ్గిపోయింది. ఇప్పుడు ఆయన పులి.
పులి, మేక, పంది, కోడి, చేప, పీత, పిట్ట.
ఆగు ఆగు ఆగా. అంటే నేను 100 సంవత్సరాలు బెబెబే బెబెబే అంటూ ఉండాలా? అసలు జాంగ్రీ ఎందుకు పెట్టావురా?
డాక్టర్ చేస్తారంటే పెట్టాను, బతుకుతాడని నేను అనుకున్నానా?
ఆడు మట్టుగా వదిలేస్తే తెచ్చేవాడు కదా. అసలు జాంగ్రీ ఎందుకు పెట్టావురా?
అయితే ఓ పని చేద్దాం, ఇక్కడి నుంచి పారిపోదాం.
ఆ పారిపోదాం. కూర్చోపెట్టి అందంగా ఫోటో తీయించావు కదా, అది పేపర్లో వేసి పట్టుకోరు. అది కూడా లేకుండా చేసావు కదరా. అసలు జాంగ్రీ ఎందుకు పెట్టావు? ఎలా ఉండాల్సినోణ్ణి ఇలా అయిపోయాను.
పో. చూడండి పిల్లలు, మీరంతా బాగా చదువుకోవాలి, అప్పుడే.
ఇది రోజు చెప్పేదే కదా, మరి మాస్టారే లేట్ గా వస్తే?
మాస్టారు స్కూల్కి ఆలస్యంగా రావచ్చునా?
సారీ మేడం, నీ గురించి ఒక చిన్న కలగన్నాను, అందుకే నిద్ర లేవడానికి ఆలస్యమైంది.
ఆ కలలే మిగిలేటట్టున్నాయి. మన పెళ్లికి మా అన్నయ్య ఒప్పుకుంటాడని నాకు నమ్మకం లేదు.
మీ రాజాన్నయ్యకి చెప్తే సాయం చేయడా?
రాజా అన్నయ్య తోడబుట్టే అదృష్టానికి నేను నోచుకోలేదు. అందర్నీ కలపాలని రాజా అన్నయ్య ఆశయం. కలవబోయేవాళ్ళని విడదీయడం మా పెద్దన్నయ్యకి వినోదం.
రామ్మూర్తి గారు, మీ మనవడెక్కడా?
బాబా
అడుగో మాటల్లోనే వచ్చేసాడు. రా బాబు రా.
ఏంటి అందరూ వచ్చేసారు? ఏమైనా శుభకార్యమా?
అవును, బాబుకి పెళ్లి చూపులు చూసుకోవడానికి రేపు అమ్మాయి వస్తుంది. బాబుకి ఏడో ఏట జరిపించాల్సిన ముచ్చట మిగిలిపోయింది, అది ఈవేళ జరిపిద్దామని.
బాబా
ఏంటది?
చెవులు కుట్టించాలి.
బాబా బాబా
ఏమిటి ఊరికే బెబ్బెబ్బే అంటాడు?
చెవులేం కర్మ, కాళ్ళు చేతులు కూడా కుట్టేమంటున్నాడు.
తప్పు బాబు, మన ఆచారం కాదనకూడదు. ఆచార్య గారు కానివ్వండి.
వద్దు బా.
ఎక్కడ పోతాడు? అమ్మయ్యా, బాగున్నావయ్యా? ఏమిటి? ఓహో, నీలాగే నీ స్నేహితుడు కూడా కుట్టించబట్టావా? అలాగే, పనిలో పని కానివ్వండియ్యా.
బెబ్బ జైలే బెబ్బ
పెళ్లి చూపులు
అదో బెబ్బ.
బాబు, శాంతికి పెళ్లి చేయాలనుకుంటున్నాను. ఈ శుభకార్యం నీ చేతుల మీదుగా జరిపిస్తే నాకు చాలా ఆనందంగా ఉంటుంది. అల్లుడైనా కొడుకైనా నువ్వే కదా.
అలాగే అత్తయ్య, జరిపిస్తాను.
ఏంటి పెద్ద బావా, ఏమిటి హడావిడి?
శాంతి, అత్తయ్య ఎక్కడా?
తోటకెళ్ళింది.
పర్వాలేదులే, మనమేం పరాయి వాళ్ళం కాదు, వాడిని కొత్త కాదు. రారా, చూసుకోరా అమ్మాయిని.
శాంతి, కాబోయే మొగుడు నువ్వు చూసుకో. ఊరికే పద్ధతి కోసం. రెండు వైపులా పెద్ద నేనేగా, తాంబూలాలు నేనే తీసుకుంటాను.
ఏమిటిదంతా?
మీ అమ్మ నీ పెళ్లి బాధ్యత నాకు అప్పగించింది. అందుకే తమ్ముడికి నేనిచ్చి చేద్దామని నిర్ణయించాను. ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఒకచోటే ఉంటారు, మీ అమ్మ ఆస్తంతా ఒక చోటుకే చేరుతుంది.
బావా, నీతో కొంచెం మాట్లాడాలి, వస్తావా? నన్ను పెళ్లి చేసుకుంటావా? అయ్యి బాబు తగ్గకండి, నాకు సిగ్గేస్తుంది. నువ్వెంత పెద్ద రౌడీ వన్నా కావచ్చు, నాతో పెట్టుకోకయా. నీకందరూ మాటలతో చెప్పొచ్చు, కానీ మనకు అది అలవాట్లేదు. నాకు నచ్చింది జరగకపోతే నరికి పారేస్తాను, కోసి పారేస్తాను, జాగ్రత్త. కిటో
అన్నయ్య రా, వెళ్ళిపోదాం.
ఏమిట్రా, ఏమైంది?
ఏం లేదు.
రే రే రే, ఏమన్నావాణ్ణి?
బావా బావా పన్నీరు. పెద్ద బావా ఇంటికెళ్ళి మంచినీళ్ళు చడుగు చెబుతాడు.
బాబు బాబు,
మాట్లాడద్దు. అత్తయ్య, శాంతి పెళ్లి నా తమ్ముడితోనే జరగాలి. వాడే దాని మెళ్ళో తాళి కట్టాలి. ఇవిగో తాంబూలాలు. పంతులు గారు ముహూర్తం పెట్టండి.
ఏమిటండి మీకు పట్టుదల? దానికి నచ్చిన వాడితో దాని పెళ్లి జరగాలి గాని మీకిష్టం వచ్చిన వాడికి చేయడం న్యాయం కాదు.
నర్మయ్, నేను ఆ ఇంటి పెద్దల్లుడిగా నా మరదల పెళ్లి నా ఇష్టం వచ్చిన వాడితో జరిపే హక్కు నాకుంది.
ఎందుకండి ఈ వయసులో మా అమ్మను మీ మొండితనంతో బాధ పెడతారు?
నీకన్ని హక్కులు ఉన్నాయి, నేను కాదన్ను. కానీ శాంతిని రాజాకి ఇవ్వాలని చిన్నప్పుడే అనుకున్నాం. వాళ్ళిద్దరు కూడా ఒకళ్ళనొకళ్ళు ఇష్టపడ్డారు. ఈ పెళ్లితోనైనా విడిపోయిన ఈ రెండు కుటుంబాలు కలుస్తాయనే ఆశతో ఈ బాధ్యత నీకు అప్పగించాను. దీన్ని మరో సమస్య చెయ్యకు బాబు.
అత్తయ్య, నీ నిర్ణయం నువ్వు చెప్పావు, నా నిర్ణయం నేను చెప్తాను విను. నీ చిన్న కూతురు పెళ్లి నా తమ్ముడితోనే జరగాలి.
దీన్ని మరో సమస్య చెయ్యకు బాబు.
అత్తయ్య, నీ నిర్ణయం నువ్వు చెప్పావు, నా నిర్ణయం నేను చెప్తాను విను. నీ చిన్న కూతురు పెళ్లి నా తమ్ముడితోనే జరగాలి. అలా కాకుండా రాజా దాని మెళ్ళో తాళి కట్టిన మరుక్షణం నీ పెద్ద కూతురు నీ ఇల్లు చేరుతుంది.
ఏమండి?
పెళ్ళాం లేదు, పిల్లలు లేరు, నేనెవరిని లెక్క చేయను.
అలాగా? చూడండి మాధవరావు గారు, మీ బెదిరింపులకి నేను భయపడ్నా. రాజాబావని పెళ్లి చేసుకుంటేనేగా నువ్వు మా అక్కను వదిలేస్తానన్నావు. నేను బావని పెళ్లి చేసుకోకుండానే కాపురం చేస్తాను, పిల్లల్ని కూడా కంటాను. అప్పుడేం చేస్తావు?
ఊరు కాండ్రించి నీ మొహాన్ని ఉమ్మేస్తుంది.
పోవయ్యా, పెద్ద ఊరంట ఊరు. నా బావే నాకు ప్రపంచం, మిగతా వాళ్ళంతా నా ఎడంకాలి గోటితో సమానం.
తమ్ముడికి మరదలను చేయాలని మాధవరావు అనుకుంటున్నాడు. చిన్న కూతురు నాగరాజుకి ఇవ్వడానికి నాగరత్నంకి ఇష్టం లేదు. రాజానే చేసుకుంటాను బావను ఎదిరించింది శాంతి. అంతా అల్లకలోలంగా ఉంది. ఇప్పుడు రాజు ఏం చేస్తాడు?